నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ఒక కుక్కను చంపాలి అంటే అది పిచ్చిది అని ముద్ర వేయాలి. పాలిటిక్స్లో ఇదే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ప్రత్యర్థుల్ని రాజకీయంగా ఫినిష్ చేయాలి అంటే వాళ్ళ మీద అతిపెద్ద అబద్ధపు ముద్రలు వేస్తూ ఉంటారు. మన దేశంలో అలాంటి అతిపెద్ద అబద్ధాల్ని ప్రచారం చేసే ఫ్యాక్టరీలుగా WhatsApp university, B J P I T cell మారిన తర్వాత చాలా పెద్ద పెద్ద అబద్ధాలు చాలా తేలిగ్గా జనాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. పాలిటిక్స్లో వీళ్ళు మొదలుపెట్టిన ఈ విష సంస్కృతి చివరికి ప్రధాని నరేంద్ర మోదీని కూడా బాధితుల్ని చేసేసింది. ఇప్పుడు మన దేశంలో కొంతమంది rahul gandhi హిందూ కాదు ముస్లిం అని చెప్పి నమ్ముతున్నారు. అలాగే ప్రధాని narendra modi బీసీ కాదు బీసీ అని చెప్పుకునే అగ్రకులానికి చెందిన వ్యక్తి, ఆయన ఓసీ అని చెప్పి నమ్మే వాళ్ళు కూడా పెరుగుతున్నారు. rahul gandhi ఫ్యూచర్లో ప్రధాని కావడం కోసము హిందువుగా నటిస్తున్నాడు కానీ హిందువు కాదు ఆయన అని చెప్పి నమ్ముతున్న వాళ్ళు ఎలా అయితే ఉన్నారో, అలాంటి ప్రచారం ఎలా అయితే జరుగుతోందో, దేశానికి నేనే తొలి బీసీ ప్రధాని కావాలి అనే చాలా ముందస్తు వ్యూహంతో narendra modi తన అధికారాన్ని ఉపయోగించుకొని తన కులాన్ని ఓసీ కేటగిరీ నుంచి బీసీ కేటగిరీకి మార్చేసుకున్నారు అని చెప్పి నమ్మేవాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు కూడా క్రమంగా పెరుగుతున్నారు. ఈ రెండిట్లో నిజాలెన్ని, అబద్ధాలెన్ని, అర్ధసత్యాలెన్ని తెలుసుకుందాం. రాహుల్ మతం, మోదీ కులం గురించి చర్చ జరగడానికి ప్రధానమైన కారణము తెలంగాణలో జరిగిన కులగణన. ఈ కులగణన గురించి మాట్లాడుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి narendra modi పుట్టుకతో బీసీ ఏం కాదు, ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని చెప్పి రీసెంట్గా చేసిన కామెంట్స్ పెద్ద సెన్సేషన్ సృష్టించాయి.
మోడీ గారు నేను బీసీని అంటాడు. మోడీ గారు వాస్తవంగా బీసీ కాదయా, లీగల్లీ కన్వర్టెడ్ బీసీ. నేను చాలా జాగ్రత్తగా ఈ పదం వాడుతున్నా, legally converted B C.
Revanth Reddy ఇలా అన్న వెంటనే బీజేపీ నాయకులు మోదీ బీసీ కాదు అంటావా, మీ రాహుల్ గాంధీనే rahul gandhi కాదు Rahul khan, ఆయనకు ముస్లిం అనే వాదనని చాలా బలంగా వినిపించారు.
rahul gandhi గారి తాత తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఆయన ఎవరు? ఒక ముస్లిం. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు. రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు rahul gandhi కూడా ముస్లిం అవుతాడు.
ఈ రెండు ప్రచారాల్లో అసలు వాస్తవాలేంటి అనేది రేపటి తరం తెలుసుకోవాలి కదా, మిస్లీడ్ అవ్వకుండా ఉండాలి కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం డీటెయిల్డ్గా చెప్పాలనుకుంటున్నాను ఈ రెండు వర్షన్స్ గురించి కూడా. rahul gandhi ఫ్యామిలీ గురించి, narendra modi బ్యాక్గ్రౌండ్ గురించి అందరికీ తెలిసిందే కదా, ఏముంది కొత్తగా అనుకున్నా. కానీ రీసెర్చ్ చేస్తుంటే మనకు తెలిసింది చాలా చాలా తక్కువ. ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి, చెప్పి తీరాల్సినవి చాలా ఉన్నాయి ఈ ఇష్యూలో అని చెప్పి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవ్వాలి అంటే మీరు చేసే లైక్, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే మీ సబ్స్క్రిప్షను చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. rahul gandhi ముస్లిం అని ప్రాపగాండా చేసిన వ్యక్తుల్లో బండి సంజయ్ ఫస్ట్ పర్సన్ ఏం కాదు. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ అయితే రాహుల్ గాంధీని ఉద్దేశించి ఏ జాతో తెలియనోడు ఈరోజు వచ్చి కులగణన చేస్తాడంట అని చెప్పి పార్లమెంటు సాక్షిగా అన్నాడు.
जिसकी जात का पता नहीं वो गन्ना की बात करता है।
అనురాగ్ ఠాకూర్ కంటే ముందు, బండి సంజయ్ కంటే చాలా ముందు రెండు వేల ఇరవై మూడులో రాహుల్ గాంధీకి గాంధీ ఇంటి పేరు ఉండడం గురించి, నెహ్రూ ఇంటి పేరు లేకపోవడం గురించి పార్లమెంట్లో ఎవరు మాట్లాడారో గుర్తుందా?
नेहरू सरनेम रखने से डरता क्यों है? क्या शर्मिंदगी है नेहरू सरनेम रखने से, क्या शर्मिंदगी है?
రాహుల్ గాంధీకి నెహ్రూ ఇంటి పేరు ఎందుకు లేదో తెలుసుకోవాలి అంటే ప్రధాని narendra modi తన సొంత పార్టీలోనే ఉండే మేనకా గాంధీ అయితే వాళ్ళు డైరెక్ట్గా చెప్తారు. మన దేశ స్వాతంత్రోద్యమ చరిత్ర తెలిసిన వాళ్ళకు Nehru family హిస్టరీ గురించి బాగా తెలుసు. తెలిసినా కూడా కావాలనే అడగడం ఇది ప్రాపగాండాలో భాగం ఇది అని చెప్పి ఈజీగా అర్థమైపోతుంది. రాజకీయ నాయకులు వాళ్ళ బ్రైట్ ఫ్యూచర్ కోసం చాలా తేలిగ్గా పెద్ద పెద్ద అబద్ధాలు చెప్పేస్తారు. అయితే ఆధునిక యువతగా మనం ఇలాంటి వాళ్ళ మాటల వెనుక మర్మాన్ని కనిపెడుతూనే మన బ్రైట్ ఫ్యూచర్ మీద ఎప్పటికప్పుడు ఫోకస్ చేయాలి. కెరియర్ బాగా బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళ కోసము ఈ వీడియో ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి బాగా తెలిసిన వాళ్ళకు, తెలియని వాళ్ళకు కెరియర్ పరంగా చాలా గ్యాప్ పెరిగిపోతుంది. కొత్త కొత్త ఏఐ టూల్స్ వచ్చేస్తున్నాయి. వాటిని నేర్చుకోవడం అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వాలిఫికేషన్ అయింది. అందుకు కావాల్సిన మూడు గంటల హ్యాండ్స్ ఆన్ ఏఐ ట్రైనింగ్ కు అటెండ్ అయ్యే అవకాశం ఈ వీడియో కింద ఉన్న లింక్ ద్వారా మీరు పొందొచ్చు. చాట్ జీపీటీని, డీప్ సీక్ని, ఇంకా కొత్త కొత్త ఏఐ టూల్స్ని మీ ప్రజెంట్ జాబ్లో కానీ ఫ్యూచర్ జాబ్లో కానీ ఆపర్చునిటీస్లో కానీ వాడాలి అనుకుంటే ఈ ట్రైనింగ్ చాలా హెల్ప్ అవుతుంది. నేను నా టీం అటెండ్ అయ్యి నేర్చుకున్నాము. ఇది పెయిడ్ ట్రైనింగ్, కానీ ముందుగా రిజిస్టర్ చేసుకున్న వెయ్యి మందికి ఫ్రీగా నేర్పిస్తున్నారు. So business strategies, complex data solving కానీ, బ్రాండ్ క్రియేషన్ కానీ ఇవన్నీ కూడా ఇందులో కవర్ అవుతాయి. మీది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, sales, marketing, finance, technical, non technical, content creators, freelancers ఎవరైనా సరే ఈ ట్రైనింగ్ తీసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఇప్పటికే పది లక్షల మందికి పైగా ఈ online hands on A I training తీసుకున్నారు. ఒక్క రూపాయి కూడా మీరు పే చేయాల్సిన పని లేదు. ముందుగా రిజిస్టర్ చేసుకున్న వెయ్యి మంది ఈ కోర్స్కి ఫ్రీగానే అటెండ్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో నేను రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చాను, రిజిస్టర్ చేసుకోండి. ఈ విలువైన సమాచారాన్ని అవసరమైన వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే ఫిరోజ్ జహంగీర్ ఘండి ఫిరోజ్ జహంగీర్ గాంధీ అయ్యి నెహ్రూ కుమార్తె అయిన ఇందిరా నెహ్రూను పెళ్లి చేసుకోవడం వల్లే నెహ్రూల కుటుంబము గాంధీల కుటుంబంగా మారింది. ఇక్కడ చాలా మందికి పెద్దగా తెలియని నెహ్రూ కుటుంబ మూలాల గురించి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు చెప్తున్నానో నేను చివరిలో చెప్తాను. Nehru family చరిత్ర అనేది Jawaharlal nehru ఆయన తండ్రి మోతీలాల్ నెహ్రూతోనే మొదలవలేదు. ఎందుకంటే మనకు ఇండియా ఫ్రీడమ్ ఫైట్లో వీళ్ళిద్దరి పేర్లు బాగా తెలుసు. బాగా చదువుకొని తద్వారా వచ్చే అవకాశాలు అందుకున్న బ్రాహ్మణ కశ్మీరీ పండిట్ల కుటుంబంగా నెహ్రూల కుటుంబానిది మూడు వందల యాభై ఏళ్ల చరిత్ర. భారతదేశ తొలి ప్రధాని Jawaharlal nehru తండ్రి మోతీలాల్ నెహ్రూ, ఆయన తండ్రి Gangadhar nehru. ఆయన ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో చివరి మొఘల్ కొత్వాల్ అంటే పోలీస్ ఆఫీసర్గా నెహ్రూ తాత Gangadhar nehru పనిచేశారు. ఢిల్లీ చివరి పోలీస్ చీఫ్ అయిన ఈ గంగాధర్ నెహ్రూను కూడా బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ వదలలేదు. అతని పేరు గియాజుద్దీన్ గాజీ అని కొందరు, సయ్యద్ ముబారక్ షా అని కొందరు వాట్సాప్ లోనే రకరకాల డాక్యుమెంట్లు పుట్టించి వీళ్ళు హిందువులు కాదు ముస్లింలోని కథలల్లారు. ఇది Allahabad court document. Nehru forefathers గురించి ఏముందో చూడండి. నెహ్రూ అనేది ఇంటి పేరుగా ఎలా మారిందో కూడా ఇక్కడ ఉంది.
Nehru ఫోర్ ఫాదర్స్ కశ్మీర్కు చెందిన బ్రాహ్మణ కౌల్ పండిట్స్ వాళ్ళు. నెహ్రూ ముత్తాత పండిట్ రాజ్ కౌల్ కశ్మీర్ నుంచి ఈ ఫ్యామిలీని అప్పటి మొఘల్ రాజులు ఢిల్లీకి రప్పించి చాందినీ చౌక్ పక్కన వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చారు. వాళ్ళ ఇంటి పక్కనే ఒక కాల్వ వెళ్ళేదంట. కాల్వని హిందీలో నహర్ అంటారు. ఆ నహర్ పక్కన ఉన్న ఇల్లు, నహర్ పక్కనుండే ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి నెహ్రూసు క్రమంగా నెహ్రూస్ అని పిలవడం మొదలైంది. అలా కౌల్ స్థానంలో నెహ్రూ అనేదే ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. అందుకే Gangadhar nehru ముత్తాత పేరు పండిట్ రాజ్ కౌల్, ఆయన కొడుకు అంటే Gangadhar nehru తండ్రి పేరు పండిట్ లక్ష్మీనారాయణ్, ఆయన తండ్రి పేరు మౌసారాం కౌల్. Gangadhar nehru తాత లక్ష్మీనారాయణ నెహ్రూ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఫస్ట్ లాయర్. Gangadhar nehru ముస్లిం అయితే వాళ్ళ తాతలు ముత్తాతల పేర్లలో పండిట్ అనేది ఎందుకుంటుంది? కశ్మీరీ పండిట్స్ కాబట్టి, కశ్మీరీ బ్రాహ్మిన్స్ కాబట్టి వాళ్ళ పేర్లలో పండిట్ అనేది ఉంది. కొంచెం బుర్రలో కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. మొఘల్స్కి ఈస్ట్ ఇండియా కంపెనీకి లాయర్లుగా, జాగీర్దారులుగా, కొత్వాలుగా పనిచేసిన Nehru family Indian freedom fight వైపు వెళ్ళడం వెనుక ఒక ఎమోషనల్ ఇన్సిడెంట్ చారిత్రక కారణంగా ఉంది. మోతీలాల్ నెహ్రూ తండ్రి Gangadhar nehru అంటే జవహర్లాల్ నెహ్రూకి తాత. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో బ్రిటిష్ రాజ్లో పోలీస్ ఆఫీసర్ అని చెప్పాను కదా. మొదటి స్వాతంత్రోద్యమంలో భాగంగా బ్రిటిష్ వాళ్ళ మీద ఈ Gangadhar nehru ఆధ్వర్యంలోనే తిరుగుబాటు జరిగింది అని చెప్పి Gangadhar nehru ఇంటిని, కొత్వాలు ఆయన, ఆయన ఇంటిని బ్రిటిషర్స్ ఆయన కళ్ళెదుటే తగలబెట్టేశారు. దీంతో ఆ కుటుంబ సంపద అంతా కూడా ఆవిరైపోయింది. అప్పటికి మోతీలాల్ నెహ్రూ నెలల పసిబిడ్డ. కొన్నాళ్ళకే Gangadhar nehru చనిపోయాడు. తండ్రి ముఖం ఎలా ఉంటుందో కూడా మోతీలాల్ నెహ్రూకి తెలియదు. ఆ తర్వాత మోతీలాల్ నెహ్రూ పూర్తిగా కష్టాల్లోనే పెరిగారు. ఆ కష్టాలకు కారణము బ్రిటిష్ వాళ్ళు మా ఇంటిని తగలబెట్టడమే అనేది బాల మోతీలాల్ నెహ్రూ మదిలో బలంగా ముద్రించుకుపోయిన ఇన్సిడెంట్. సో తమ ఇంటిని కాల్చేసిన బ్రిటిషర్స్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి అనే కసితోనే ఆయన పెరిగి పెద్దయ్యారు. మోతీలాల్ నెహ్రూ బాగా చదువుకుని దేశంలోనే నంబర్ వన్ లాయర్ అయ్యి కోట్లకు పడగలెత్తారు. కొడుకు జవహర్లాల్ నెహ్రూను కూడా అదే లక్ష్యంతో పెంచి పెద్ద చేశారు. అందుకు తగ్గట్టే ఆయన్ని ఫారెన్ పంపించి ఉన్నత చదువులు చదివించారు. అలా మోతీలాల్ నెహ్రూ సంపాదించిందంతా కూడా ఇండియన్ ఫ్రీడమ్ ఫైట్ కోసం ఆయన చాలా ఉదారంగా ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చారు. అప్పటిదాకా మోతీలాల్ నెహ్రూ ఫ్రీడమ్ ఫైట్లోకి వచ్చేదాకా కూడా పోరాడడానికి చాలా మంది లీడర్స్ ఉన్నారు. బ్రిటిషర్స్ మీద పోరాడేంత ఎక్కువగా ఆర్థిక శక్తి అప్పుడున్న ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి లేదు. మోతీలాల్ నెహ్రూ వచ్చిన తర్వాతనే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఒక వెయ్యి ఏనుగుల బలం వచ్చింది పోరాడడానికి. పోరాడడానికి మనుషులు ఉంటే సరిపోదు, గుండె నిండా ధైర్యం ఉంటే సరిపోదు కదా, చాలా ఆర్థిక వనరులు కూడా అవసరం తట్టుకొని నిలబడాలి అంటే. సో ఆ ఆర్థిక వనరుల్ని సమకూర్చిన వ్యక్తి మోతీలాల్ నెహ్రూ. తను అలహాబాద్లో తన కుటుంబం ఉండడానికి ఎంతో ప్రేమగా కట్టుకున్న ఆనంద్ భవన్ ఇంటిని మోతీలాల్ నెహ్రూ ఫ్రీడమ్ మూవ్మెంట్ కోసం కేటాయించేశారు పూర్తిగా. అలా ఆనంద్ భవనే ఆ తర్వాత స్వరాజ్ భవన్ అయింది. ఫ్రీడమ్ ఫైట్ కి ప్రధాన కార్యక్షేత్రంగా మారింది.
पहले प्रधानमंत्री पंडित Jawaharlal nehru के पिता मोतीलाल नेहरू ने इसे उन्नीस सौ तीस में बनवाया था और तब जब अंग्रेजी हुकूमत से कांग्रेस लोहा ले रही थी, उस दौर में इस आनंद भवन को कांग्रेस पार्टी और देश को समर्पित कर दिया था और तब इसका नाम स्वराज भवन हो गया था।
నైన్టీన్ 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 ట్వంటీ మధ్య ఐఎన్సీ ప్రెసిడెంట్గా కూడా మోతీలాల్ నెహ్రూ పనిచేశారు. మోతీలాల్ నెహ్రూ చనిపోయిన తర్వాత నెహ్రూ ఆర్థిక మేధోపరమైన లీడర్షిప్తో స్వాతంత్ర సమరయోధులంతా కలిసి ఉద్యమించారు, స్వాతంత్రాన్ని సాధించారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఫ్రీడమ్ వచ్చిన తర్వాత నేషన్ బిల్డింగ్ కోసము Jawaharlal nehru తన ఆస్తుల్లో తొంభై ఎనిమిది శాతం ఆస్తుల్ని దేశానికి రాసిచ్చేశారు. అప్పట్లోనే నూట తొంభై ఆరు కోట్ల రూపాయల్ని నేషన్ బిల్డింగ్ కోసం ఫండ్ చేశారు Jawaharlal nehru అని కొన్ని ఆర్టికల్స్ చెప్తున్నాయి. బీజేపీ లీడర్లు narendra modi చాలా ఎక్కువగా ఓన్ చేసుకున్న ఏకైక స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాంటి పటేల్ నెహ్రూకి వీరాభిమాని. నెహ్రూ అంటే ఆయనకెంతో గౌరవం. నెహ్రూను మొత్తం ఫ్రీడమ్ ఫైట్లో ఒక లీడింగ్ లైట్గా అభివర్ణిస్తూ ఒక లెటర్ రాశారు. నెహ్రూ ఈ దేశం కోసం ఎంతగా శ్రమించాడో నాకంటే బాగా ఎవరికీ తెలీదు అని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ లెటర్లో చెప్పారు. అలాంటి నెహ్రూని ఇవాళ ఒక దేశద్రోహిలాగా ప్రచారం చేస్తున్నారు. జవహర్లాల్ నెహ్రూకి నైన్టీన్ సెవెంటీన్లో కూతురు ఇందిరా పుడితే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఒక బాబు పుట్టాడు. కానీ ఆ బాబు పుట్టిన కొన్ని వారాలకే చనిపోయాడు. దీంతో ఇందిరా మాత్రమే నెహ్రూకి ఏకైక వారసురాలయ్యారు. స్వాతంత్రోద్యమంలో గాంధీ నెహ్రూలతో కలిసి చురుగ్గా పనిచేసిన ఈ ఫిరోజ్ జహంగీర్ గండి అనే యువకుణ్ణి ఇందిరా నెహ్రూ ప్రేమించారు. అతను పార్సీ యువకుడు. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ పర్షియా నుంచి ఇండియాకు వలస వచ్చి ఉంటున్న వాళ్ళు. వాళ్ళు గుజరాత్కి వచ్చారు. సో అలా వాళ్ళు ఇక్కడే సెటిల్ అయ్యారు. ఫిరోజ్ జహంగీర్ గండి మహాత్మా గాంధీ ఫాలోవర్. మహాత్మా గాంధీ మీదున్న గౌరవంతో అభిమానంతో తన పేరుకు ఉన్న గండిని గాంధీగా మార్చుకుని ఇందిరాతో పెళ్లికి ముందే ఫిరోజ్ జహంగీర్ గాంధీ అయ్యారు. నైన్టీన్ ఫార్టీ టూలో హిందూ సాంప్రదాయాల ప్రకారము ఇందిరా ఫిరోజ్ గాంధీల పెళ్ళయింది. ఆ పెళ్లికి సంబంధించిన రేర్ వీడియో ఇది, ఒకసారి చూడండి. ఇందులో ఇందిరాగాంధీ పక్కనే నెహ్రూ కనిపిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకోవడము, ఆ తర్వాత ఏడడుగులు నడవడము, ఇవంతా కూడా ఈ వీడియోలో మనకు కనిపిస్తాయి.
इलाहाबाद आनंद भवन की तस्वीर है। अग्नि के साथ फेरे लेते हुए फिरोज गांधी और इंदिरा गांधी।
ఈ పెళ్లి తర్వాత ఇందిరా నెహ్రూ కాస్త ఇందిరా గాంధీగా మారారు. ఫిరోజ్ ఇందిరా గాంధీల పిల్లలు రాజీవ్, సంజయ్ గాంధీ పేరుని క్యారీ చేశారు. ఫిరోజ్ గాంధీ చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలు కూడా పార్సీ మతమైన జొరాస్ట్రియన్ ప్రకారం జరగలేదు, హిందూ సాంప్రదాయం ప్రకారమే జరిగాయి. ఎందుకంటే ఇప్పటికీ ఆయన సమాధి ఉంది. పార్సీలకు సమాధులే ఉండవు, వాళ్ళ డెడ్ బాడీని రాబందులకు ఆహారంగా వేసేస్తారు. అలాగే rahul gandhi తల్లిదండ్రులైన సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ కూడా హిందూ సాంప్రదాయాల ప్రకారమే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అలాగే rahul gandhi తన తండ్రి రాజీవ్ గాంధీకి తలకొరివి పెట్టిన వీడియో కూడా ఇప్పటికే అందుబాటులో ఉంది. ఇది చూపించి కూడా rahul gandhi హిందుత్వాన్ని ప్రూవ్ చేయాల్సిన పరిస్థితుల్లో మనము ఇప్పుడున్నాం. ఈ మొత్తంలో rahul gandhi కుటుంబ మూలాల్లో ఎక్కడా కూడా ముస్లిమ్స్ లేరు. ఉన్నా తప్పేమీ లేదు నిజంగా ఉండుంటే. కానీ ముస్లింలను శత్రువులుగా చూపిస్తున్న బీజేపీ పాలకులు rahul గాంధీని ముస్లింగా చిత్రీకరించడానికి పుట్టించిన అతిపెద్ద అబద్ధమే ఫిరోజ్ గాంధీని ఫిరోజ్ ఖాన్గా చేస్తున్న ప్రచారము. ఆయన ఒక ముస్లిం అని చెప్పి తీసుకొని వచ్చి ప్రచారం చేస్తున్న తీరు అది. సో ఇలా ప్రచారం చేస్తున్నారు కాబట్టి అందుకు నెహ్రూ చేసిన త్యాగాల గురించి చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు సాధారణంగా వారసత్వ రాజకీయాల్ని మనం వ్యతిరేకించాల్సిందే.
నెహ్రూ కుటుంబంలో అధికారం మాత్రమే వారసత్వంగా రావట్లేదు, చాలా పెద్ద పెద్ద త్యాగాలు కూడా వారసత్వంగా వస్తున్నాయి ఆ ఫ్యామిలీకి. మోతీలాల్ నెహ్రూ తన సంపాదన మొత్తాన్ని కూడా స్వాతంత్రోద్యమానికి ఖర్చు చేస్తే, Jawaharlal nehru వారసత్వ ఆస్తులన్నీ కూడా దేశానికి రాసి చేశారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణాలని త్యాగం చేశారు దేశం కోసం. ఈ త్యాగాల మధ్య పెరిగాడు కాబట్టి బహుశా రాహుల్ గాంధీలో ఎలాగైనా సరే ప్రధాని అయి తీరాలి అన్న అధికార దాహము, అధికార కాంక్ష పెద్దగా కనిపించదు. అందుకోసం కొత్త కొత్త ఎన్నికల వ్యూహాలకి, దిగజారుడు ఎన్నికల వ్యూహాలకి వెళ్ళాలి అనే ఆలోచన కూడా రాహుల్ గాంధీలో కనిపించకపోవడం వల్ల రాహుల్ గాంధీ ఇప్పటికే ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్ అనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. భారత్ జోడో యాత్ర అనేది రాహుల్ గాంధీని నరేంద్ర మోదీకి సమవుజ్జిగా మార్చింది. భారత్ జోడో యాత్ర తర్వాతే రాహుల్ గాంధీ బలహీన వర్గాల గొంతుగా బలంగా మారారు. అందులో భాగంగానే కులగణన చేసి దేశ సంపదలో ఏ కులం వాటా ఎంత ఉందో తేల్చి ఆ కులం వాటా వాళ్ళకి దక్కేలాగా చేయాలి అని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నారు. చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తున్నారు కులగణనని.
I am fully committed to ensuring not only that caste census happens in Telangana, but that Telangana becomes the model for the caste census in the country.
నిజానికి రాహుల్ గాంధీ మూలాలేంటి? వాళ్ళది కశ్మీరీ బ్రాహ్మణ కుటుంబం, కశ్మీరీ పండిట్స్ వాళ్ళు. ఇక్కడ మోదీ చూస్తే నేను బీసీ ప్రధానమంత్రిని, తొలి బీసీ ప్రధానమంత్రిని దేశానికి అని చెప్పుకుంటున్న వ్యక్తి. సో ఒక బీసీ ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశంలో కులగణనకు అడుగడుగునా ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి? ఎందుకు ప్రధానమంత్రి కులగణనని ఒప్పుకోవట్లేదు? ఇది ప్రధానంగా రాహుల్ గాంధీ అడుగుతున్న ప్రశ్న. అందులో భాగంగానే మోదీ ఓబీసీలో పుట్టలేదు కాబట్టి ఒప్పుకోవట్లేదు, ఆయనకి ఆ కష్టమేమీ తెలియదు కాబట్టి ఒప్పుకోవట్లేదు, ఆయన పుట్టుకతో ఓసీ అనేదాన్ని ఆయన చాలాసార్లు చెప్పారు. తెలంగాణలో రీసెంట్గా రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ చెప్పాను కదా ఇందాకే, Narendra Modi legally converted B C అని అన్నారు అని చెప్పి.
Narendra Modi గారు పుట్టుకతో బీసీ కాదు, పుట్టుకతో ఉన్నత కులము. కానీ రెండు వేల ఒకటిలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులాన్ని తీసుకొచ్చి బీసీ కులాలలో కలిపి మీ దాంట్లో ఇత్తేసి పొత్తుగూడిండు.
ఈ ఇష్యూకి వస్తే పర్టికులర్గా మోదీ కులం విషయానికి వస్తే ఇందులో వాస్తవం ఏంటి? కాంగ్రెస్ పార్టీ లీడర్స్ చేస్తున్న వ్యాఖ్యలు నిజంగా వాస్తవమా లేకపోతే అబద్ధాలా? బీజేపీ రాహుల్ గాంధీ మీద ఎలాగైతే రాహుల్ గాంధీ ముస్లిం కాకపోయినా ముస్లిం అని ప్రచారం చేశారో అలాగే మోదీ కులాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే ప్రచారం చేస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం. నరేంద్ర మోదీ పుట్టుకతో బీసీ కాదు, ఆయన ఓసీ. రెండు వేల సంవత్సరంలో బీజేపీ ప్రభుత్వము ఆయన కులాన్ని బీసీలోకి మార్చింది అంటూ రాహుల్ గాంధీ చేసిన కామెంట్స్ చాలా పెద్ద సంచలనం సృష్టించాయి.
Narendra Modi O B C नहीं पैदा हुआ, नरेंद्र मोदी जनरल कास्ट का आदमी पैदा हुआ, उसकी जात को ओबीसी बीजेपी ने सिर्फ गुजरात में बनाया।
ये चौबीस घंटा हिंदुस्तान के पिछड़े लोगों से झूठ बोल रहे हैं।
అయితే rahul gandhi మాత్రమే ఈ కామెంట్స్ చేయలేదు. rahul gandhi కంటే ముందు బీఎస్పీ చీఫ్ మాయావతి కూడా మోదీ ఒక ఫేక్ బీసీ అని చెప్పి, ఆయనది ధనిక కులము అని చెప్పి, బీసీ అని చెప్పి చెప్పుకొని ఓటర్లను ఆయన తప్పుదోవ పట్టించారు అని చెప్పి ఆమె సీరియస్ కామెంట్స్ చేశారు.
कि श्री narendra modi पिछड़ी जाति में पैदा नहीं हुए हैं।
గుజరాత్ సీఎం అయిన తర్వాతే ఆయన తన కులాన్ని బీసీలోకి చేర్చారు అని కూడా ఆమె ఆరోపించారు. మోదీ కులం విషయంలో rahul gandhi కానీ మాయావతి కానీ ఇద్దరు కూడా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్నే పాస్ చేస్తున్నారు. మిస్లీడింగ్ అంటే కొంచెం మాత్రమే వాస్తవం ఉంటుంది, అసలు వాస్తవం వేరే ఉంటుంది. గుజరాత్లోని వాద్నగర్ ప్రాంతంలో నైన్టీన్ ఫిఫ్టీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన narendra modi పుట్టారు. ఆయన గుజరాత్లో మోద్గాంచి అనే కులంలో పుట్టారు. తేలి అనే కులంలో ఈ మోద్గాంచి అనేది ఒక ఉపకులం. ఆ ఉపకులము అప్పుడు ఓసీల్లో ఉండేది. రెండు వేల సంవత్సరం దాకా ఈ కులము ఓసీల్లో ఉండేది. వీళ్ళ కుల వృత్తి నూనె తీయడం, అంటే పశువులతో గానుగులాడి నూనె తీసి ఆ నూనెని అమ్ముకోవడము. ఇలాంటి ఈ మోద్గాంచి వృత్తిలోనే ముస్లిమ్స్ కూడా ఉండేవాళ్ళు గుజరాత్లో. ఇక్కడ మోద్గాంచీలు ముస్లిమ్స్ కూడా ఉన్నారు కాబట్టి narendra modiని ముస్లిం అని చెప్పి ఎవరైనా ప్రచారం చేస్తే ఎలా ఉంటుందో rahul gandhiని Rahul khan అని చేసిన ప్రచారం కూడా అలాంటిది. ఈ మోద్గాంచీల్ని మొదటి నుంచి అగ్రకులంగా చూసేవాళ్ళు. సో ఓసీ జాబితాలో ఉండేది. అయితే మాది వెనుకబడ్డ కులము, మమ్మల్ని బీసీలో చేర్చండి అనే డిమాండ్ల మేరకు రెండు వేల సంవత్సరంలో కేంద్ర జాబితాలో నూట నాలుగు ఓబీసీ కులాల్లోకి ఈ మోద్గాంచి కులాన్ని కూడా చేర్చారు. అయితే మాయావతి ఆరోపించినట్లుగా అప్పటికి ఇలా చేర్చినప్పటికీ narendra modi గుజరాత్ సీఎం కాదు. మోదీ ఫస్ట్ టైం సీఎం అయింది రెండు వేల ఒకటి అక్టోబర్ ఏడవ తేదీన ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి మోదీ పుట్టుకతో ఓసీగా పుట్టారు, సీఎంగా ప్రమాణం చేసినప్పటికి మాత్రం ఆయన బీసీ. కేంద్రం ఓబీసీ జాబితాలో మోదీ కులమైన ఈ మోద్గాంచి కులాన్ని రెండు వేల సంవత్సరంలో చేర్చింది. అప్పుడు ఎవరు ప్రధాని? అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలో ఉంది. రెండు వేల నాలుగులో కదా కాంగ్రెస్ గెలిచి యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడింది. అలాగే మోదీ కులాన్ని బీసీలో చేర్చినప్పుడు గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, బీజేపీ ప్రభుత్వమే ఉంది. సీఎంగా అప్పుడు కేశుభాయ్ పటేల్ అధికారంలో ఉన్నారు. అయితే మండల్ కమిషన్ సిఫార్సుల మేరకు గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వము ఈ మోద్గాంచి కులాన్ని నైన్టీన్ నైన్టీ ఫోర్ జూలై ఇరవై ఐదో తేదీన రాష్ట్ర ఓబీసీ జాబితాలో చేరుస్తూ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది అని చెప్పి జాతీయ బీసీ కమిషన్ ఆ తర్వాత ఒక రిపోర్ట్ ఇచ్చింది. నైన్టీన్ నైన్టీ ఫోర్లో గుజరాత్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పటికి అఫీషియల్గా చేర్చలేదు, బట్ నోటిఫై మాత్రం చేసింది. చబిల్ దాస్ మెహతానే సీఎం, అప్పుడు కాంగ్రెస్ సీఎం, గుజరాత్లో సీఎంగా ఉన్నారు నైన్టీన్ నైన్టీ ఫోర్లో. కానీ అఫీషియల్గా చేర్చింది మాత్రం రెండు వేల సంవత్సరంలోనే. అప్పుడు కేంద్రంలో కానీ గుజరాత్లో కానీ బీజేపీ గవర్నమెంట్స్ అధికారంలో ఉన్నాయి. ఈ తేలీ కులం కేవలం గుజరాత్లోనే కాదు, యూపీలో వాళ్ళని గుప్తాలు అని చెప్పి ఇంటి పేరుతో పిలుస్తారు. కొంతమంది తేలీ కులానికి చెందిన వాళ్ళకు మోదీ అనే ఇంటి పేరు కూడా ఉంటుంది. బీహారు, రాజస్థాన్ రాష్ట్రాల్లో కూడా ఈ తేలీ కులం అనేది ఉంది. మోదీ అనే ఇంటి పేరు చెప్తే ఇది ఫలానా కులము అని గుర్తుపట్టే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రకరకాల సామాజిక వర్గాల్లో ఈ మోదీలు అనే వాళ్ళు ఉన్నారు. హిందువులు, ముస్లింలు, పార్సీల్లో కూడా మోదీ అనే ఇంటి పేర్లు మనకు కనిపిస్తాయి. ఓవరాల్ గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే rahul gandhi ముస్లిం అనేది చాలా పెద్ద అబద్ధము.
Modi బీసీ కాదు ఓసీ అనేది టెక్నికల్గా మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్. ప్రధాని narendra modi కులగణనను వ్యతిరేకిస్తుండడం వల్ల ఒక బీసీ అయ్యుండి బీసీలకు మేలు చేసే కులగణనని మోదీ సమర్థించాలి, లేకపోతే మొత్తం ఇండియా మొత్తం చేయించాలి ముందుండి, కానీ ఎలా వ్యతిరేకిస్తారు అని చెప్పి మోదీ కులాన్ని పాయింట్అవుట్ చేయడం అనేది మొదలైంది. కులగణన మీద ఎంత పెద్ద చర్చ జరిగే కొద్దీ మోదీ కులాన్ని ఒక బీసీ కాబట్టి కులగణనని ఎలా వ్యతిరేకిస్తారు అని చెప్పి ప్రశ్నించే వాళ్ళ సంఖ్య కూడా ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. ఆ క్రమంలో మోదీ అసలు బీసీనే కాదు అని చెప్పి ప్రకటించే వాళ్ళు, లేకపోతే విమర్శించే వాళ్ళు, మోదీ కావాలనే ఇలా మార్చుకున్నారు అని చెప్పి బ్లేమ్ చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ వీడియోలో నేను మోదీ నేపథ్యం కంటే కూడా rahul gandhi నేపథ్యం గురించి, ఫ్యామిలీ హిస్టరీ గురించి ఎక్కువగా చెప్పాను. అలా ఎందుకు చెప్పాను అంటే బీజేపీ IT cell చాలా చాలా పెద్ద ఎత్తున rahul gandhi మీద, నెహ్రూ కుటుంబం మీద తప్పుడు ప్రచారాలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఈరోజు నెహ్రూ అని కొడితే మనకు ఒక పాజిటివ్ వీడియో కూడా కనిపించదు. నెహ్రూని చాలా పెద్ద విలన్గా, నెహ్రూ కుటుంబాన్ని ఒక దేశద్రోహ ఫ్యామిలీగా చిత్రీకరించి ప్రచారం చేస్తున్నారు. సో అలాంటి ప్రచారం అంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు Nehru family చేసిన త్యాగాల గురించి ఈ వీడియోలో కొంచెం చెప్పొచ్చు అని అనిపించింది. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో చెప్పిన మూడు గంటల free A I hands on training తీసుకోవాలి అంటే కనుక కిందన్న లింక్ని క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఒక్క రూపాయి కూడా కట్టకుండానే ఫస్ట్ రిజిస్టర్ చేసుకునే వెయ్యి మందికి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్కి ఇండిపెండెంట్ వాయిసెస్కి సపోర్ట్ చేయాలి అంటే కనుక జాయిన్ బటన్ క్లిక్ చేసి ఛానల్లో సభ్యులుగా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.